ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు అగ్రస్థాయి హీరోలుగా సమాంతరంగా ఎదుగుతున్న తొలి సంవత్సరాల్లో వాళ్ళిద్దరూ కలిసి నటించిన మరొక చిత్రం పరివర్తన పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ ఒకటిన విడుదలయ్యింది. జనతా బ్యానర్లో చంద్రదుర్గ వీరసింహ నిర్మించిన తొలి చిత్రం పరివర్తన. స్క్రీన్ప్లే దర్శకత్వం తాతినేని ప్రకాశరావు గారు. అనగనగా పిల్లల్లేని ఒక జమీందారు అనాథ శరణాలయం నుంచి ఒక అబ్బాయిని తెచ్చి పెంచుకుంటారు. ఆ కుర్రాడే ఆనందరావు. ఆ జమీందారు చనిపోతూ కుర్రాడిని తన ఆస్తిని నమ్మకస్తుడైన రామయ్య చేతిలో పెట్టి చనిపోతాడు. రామయ్య ఆస్తిని పెంచుతాడు, ఆనందరావుని విద్యావంతుణ్ణి చేస్తాడు. రామయ్యకు ప్రజల్లో ఉన్న అభిమానం ఆనందరావులో అసూయ కలిగిస్తుంది. రామయ్యకు సత్యం అనే కొడుకు, సుందరమ్మ అనే కూతురు ఉంటారు. అసూయ, అహంభావం కలగలిసిన ఆనందరావు రామయ్య కుటుంబానికి ఇబ్బందులు కలిగిస్తుంటాడు. చలపతిరావు, పిచ్చయ్య అనే విలన్లు ఆనందరావు దత్తత రద్దు చేయించడానికి కుట్రలు పన్నుతుంటారు. అనుకోని సంఘటన ఆనందరావులో మార్పు తీసుకొస్తుంది. తను చేసిన పొరపాట్లు, ఇతరులు చేసిన తప్పులు సరిదిద్దడం, చివరికి సత్యం చెల్లెలు సుందరమ్మను పెళ్లి చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. పినిశెట్టి శ్రీరామ్మూర్తిగారు రాసిన అన్నా చెల్లెలు నవల ఈ సినిమాకి ఆధారం. ఈ సినిమాకి మాటలు కూడా ఆయనే రాశారు. పాటలు రాసింది అనిశెట్టి, సంగీతం సమకూర్చింది సి మోహన్ దాస్, టి చలపతిరావు. ఈ చిత్రంలో చాలాసేపు నెగటివ్ షేడ్స్ ఉన్న ఆనందరావుగా నటించింది ఎన్టీఆర్, ఆయన్ను పెంచిన రామయ్యగా నటించింది దొరైస్వామి, ఆయన పిల్లలు సత్యంగా అక్కినేని నాగేశ్వరరావు, సుందరమ్మగా సావిత్రి, ఆనందరావుకి వెన్నుపోటు పొడవాలని చూసే చలపతి పిచ్చయ్యలు రమణారెడ్డి, కుటుంబరావు నటించారు. ఇంకా ఈ సినిమాలో సురభి బాలసరస్వతి, మిక్కిలినేని, పెరుమాళ్లు మొదలైన వారు నటించారు. అంతకు ముందు వరకు హీరో హీరోయిన్లుగా నటించిన అక్కినేని సావిత్రి ఈ సినిమాలో అన్నా చెల్లెళ్లుగా నటించడం విశేషం. ఈ సినిమాని ప్రేక్షకులు చక్కగా ఆదరించారు.